హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మన RBR Palle Ruchullo భాగంగా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. ఆ రెసిపీ ఏంటంటే టమోటో ఎండుమిర్చి కారం. టమోటో ఎండుమిర్చి కారం. ఇందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఈ సైజు 4 టమోటాలు తీసుకున్నాను, కరివేపాకు, ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు, ఒక 20 ఎండుమిరపకాయలు, ధనియాలు, ఈ సైజు మీడియం సైజు ఎర్రగడ్డలు 2, తెల్లగడ్డ 1. అలాగే ఇందులోకి నూనె, సాసులు, ఆవాలు, కల్లుప్పు, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఇంగువ. ఇది ఆప్షనల్, మీకు ఇష్టంగా ఉంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు, ఇది ఆప్షనల్. అలాగే ఇప్పుడు నేను ఈ ఎండుమిరపకాయలు టమోటో కారం ఎలా తయారు చేస్తానో మీరు కూడా చూస్తారు రండి. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న టమోటాలని క్లీన్గా కడిగి పెట్టుకున్నాను. ఒక్కొక్క టమోటాని 4 ముక్కలు చేసుకోవాలి. ఈ మాత్రం వీటన్నిటిని ఈ మాత్రం తరుక్కోవాలి. ఆనియన్స్ను ఇలా పొడు పొడుగా తరుక్కోవాలి. ఇప్పుడు వీటన్నిటిని
ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. ఆయిల్ ఈ మాత్రం నూనె వేసుకుని ఇది కాస్త వేడెక్కాక ఇలా తుంచి పెట్టుకున్న దాన్ని ఇందులో వేసుకోవాలి.
ఎండుమిర్చిని ఇందులోకి ఇది మాత్రం ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఇది మాత్రం మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చింతపండుని ఇందులో కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, ఒక 5 ఎల్లిపాయలు మాత్రం, కొద్దిగా ఆవాలు. ఈ టమోటా కారంలోకి చింతపండు వేయడం వల్ల మంచి పులుపు కారాలు బాగుంటుంది. ఈ మాత్రం ఎండుమిరపకాయలతో వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. అలాగే మన ఆవాలు బాగా వేగుతుంది, తినేదానికి చాలా కమ్మగా ఉంటుంది. దీన్ని రోట్లోకి వేసి దంచుకోవాలి. దీన్ని బాగా చల్లారనిచ్చి పక్కన పెట్టుకోవాలి. తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇందులోకి 4 ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన ఉంచుకోవాలి, చల్లారనిచ్చుకోవాలి. ఒక 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. పెద్ద సైజుగా తరిగి పెట్టుకున్న టమోటాల్ని ఇందులో వేసుకోవాలి, మగ్గనిచ్చుకోవాలి.
వేసుకోవాలి.
ఈ టమోటాలన్నిటినీ ఇలా తక్కువ మంట పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. ఇక మళ్ళీ వేసుకోవచ్చు. ఇది మాత్రం కల్లుప్పు వేసుకోవాలి.
ఈ మాత్రం బాగా మగ్గనిచ్చుకోవాలి టమోటాని. ఈ మాత్రం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారనిచ్చుకుందాం, పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన చల్లారనిచ్చుకుందాం. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న జీలకర్ర, ధనియాలు, ఆవాలు, మినపప్పు, పచ్చి శనగపప్పు వీటన్నిటిని ఇలా వేయించుకున్న దాన్ని రోల్లో వేసుకొని దంచుకోవాలి. అన్నిటిని ఇలా బాగా దంచుకోవాలి. ఉప్పు అక్కడ కూడా వేసుకున్నాం కాబట్టి అప్పుడే చూసి కొద్దిగా వేసుకోవాలి. ఈ మాత్రం దంచుకోవాలి. ఇలా ఆయిల్లో వేయించుకున్న దాన్ని ఇందులోనే కలుపుకోవాలి. ఈ మాత్రం నూరుకుంటే చాలు. వేయించుకున్న ఆనియన్స్ ఇందులో వేసుకోవాలి. ఎక్కువ దీన్ని దంచుకోకూడదు, ఈ మాత్రం ఉండాలి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇంతే సింప్లీ ఇంతేనండి మన సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ టమాటో ఎండుమిర్చి రోటి పచ్చడి కారం రెడీ. అన్నిటిని సర్వ్ బౌల్లోకి తీసుకొని, ఎక్కడా మనం డ్రాప్ వాటర్ కూడా మిక్స్ చేయలేదు కాబట్టి ఇది ఒక 4 వారం రోజులు నిలువ కూడా ఉంటుంది. ఒకే ఒక డ్రాప్ వాటర్ కూడా చుక్క కూడా మిక్స్ చేయలేదు కాబట్టి. ఇంతేనండి. దీనికి పోపులు గిప్పులు సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ టమోటా ఎండుమిర్చి రోటి పచ్చడి రెడీ అయింది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ఇంట్లో ఎలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చూసారుగా, వేడి వేడి అన్నం రెడీ అయింది. మన కారం టమోటో ఎండుమిర్చి రోటి కారం రెడీ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఎక్కడ ఒక్క సుక్క నీళ్ళు కూడా వేయలేదు కాబట్టి ఇది వారం 10 రోజులు నిలువ కూడా ఉంటుంది. పిల్లల బాక్సుల్లో కానీ దోశలో కానీ దేంట్లోకైనా కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకుని తినాలి. చూసారా, ఇప్పుడు నేను ఎలా వేసి ఏమేమి వేసానో రోట్లోకి వేసుకుని నీళ్ళు ఒక సుక్కు లేకుండా టమాటాలన్నీ బాగా వేయించుకొని రోకల్లో ఇలా దంచుకోవాలి. ఇలా చూడ, ఆనియన్స్ కచ్చా పచ్చగానే ఇలా ఉండాలి. గుమ్మగుమ్మలాడుతుంది వేసుకునేదాన్ని.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఆ చింతపండు, టమోటో, ఆ జీలకర్ర, ఆవాలు, మెంతులు, మసాలాలు ఇవన్నీ చాలా పర్ఫెక్ట్గా ఉప్పు కారాలన్నీ సూపర్గా కుదిరింది. తినేదానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. Super duper. మీరు ఒకసారి ఇంట్లో పుల్ల పుల్లగా ఆనియన్స్ కానీ ఆ జీలకర్ర ఎంత పళ్ళుకి తగులుతా ఉంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంది.
చాలా చాలా ఎమ్మీగా ఈ
కారం నేను ఎలా తయారు చేశానో అలాగే మీరు ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. అలాగే నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోల కోసం మన RBR Palle Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్.